Good morning అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. విషయంలోకి వస్తే tgpsc కీలక నిర్ణయం, నిపుణుల కమిటీ ఆధ్వర్యంలోనే ప్రాథమిక కీ వెల్లడి, అభ్యర్థుల్లో గందరగోళం నివారణకు కార్యాచరణ. మరి గతంలో ప్రాథమిక కీ విడుదల చేయలేదంటే చేసేది, ప్రశ్నపత్రం ఎవరైతే తయారు చేసేదో వాళ్ళే దాంతోపాటు ఆన్సర్స్ ఇచ్చేది. అయితే వీళ్ళు ఇప్పుడు రీసెంట్గా తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఏంటంటే, వాళ్ళు ప్రశ్నలతో పాటు ఆన్సర్స్ కీకి సంబంధించి ఇచ్చినా కూడా మళ్ళీ రేపు విడుదల చేయ విడుదల చేయబోయేటటువంటి ప్రైమరీ కీ ఏదైతుందో దాన్ని మళ్ళీ చెక్ చేస్తారు, అన్నిటికీ అన్ని కీస్ కరెక్ట్ ఉన్నాయా. ఎందుకంటే గతంలో తయారు చేసిన వాళ్ళు, గతంలో ఆ ఆన్సర్ కీ పంపినటువంటి వాళ్ళు ఓవర్ఫ్లోలో కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. మనిషి అంటేనే సహజ లక్షణం పొరపాటు అనేది కాబట్టి సో ఇలా ఒక నిర్ణయం తీసుకొని తీసుకుంటున్నట్టుగా ఈనాడు ప్రధాన వార్తాపత్రికల్లో ఇచ్చారు. అయితే అంతేకాకుండా దానికి సంబంధించినటువంటి ఒక గ్రూప్ ఫోర్ ఎగ్జామినేషన్ని ఉదాహరణగా తీసుకుంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే విషయంలోకి వస్తే ఇంకోటి ఏంటంటే, ఇదే ఈనాడు పత్రికలో ఇలా మంచి వార్త చదువుతుంటే అసలు ఒక ఇంత ఒళ్ళు ఇట్లా గగురు పొడిచింది అన్నట్టు. ఏ వార్త అంటే మన ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి. అసలు మేము గిన్ని తప్పులు చేస్తానుక మనం గీ గ్రూప్ వన్ గ్రూప్ టూలు చదివిపోయేది అని అనిపించింది. చూడండి, మీరు కూడా వీలుంటే వార్త చదవండి ఈనాడు పేపర్లో. సో ఇది అన్నట్టు మీరందరూ కూడా ఆ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఆఫీసర్లు అయ్యేది గిన్ని తప్పులు చేయాల్సి వస్తుందేమో ఆలోచించరు. ఒక్కోసారి ఏమన్ ఏమనిపించిందంటే ఆ వార్త చదువుతున్నంతసేపు మనం కావాల్సింది గ్రూప్ వన్ గ్రూప్ టూ కాదు, చట్టసభలోనే ఉండాలి, రాజ్యాంగం యొక్క ఔన్నత్యాన్ని ప్రజలకు చాటి చెప్పాలని కూడా అనిపించింది. మీరు కూడా చూసి కామెంట్ చేయండి, ఓకేనా? వేరే ఉద్దేశం కాదు, పెద్దోడే చేయాలా రాజకీయం, పేదోడు చేయొద్దా? మీరు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.